ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna ప్రేక్షకులకు స్వాగతం. కుంభరాశి. ఈ కుంభరాశిలో ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం జనవరి నెల ఒకటి నుంచి పదిహేను వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు. అలాగే నెలకు రెండుసార్లు జరుగుతున్నటువంటి నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు సామూహికంగా జరిగేవి ఈ జనవరి ఒకటో తారీఖున జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది చూడండి. దీనిలో జాతకం ఉన్న వాళ్ళు, జాతకం లేని వాళ్ళు ఎవరైనా పాల్గొనొచ్చు. కొత్తగా పాల్గొనే వాళ్ళ కోసం వీడియో ఒకటి అందజేస్తాను. రాశి ఫలితాల తర్వాత చూడండి. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉండదో చూద్దాం. త్రీ ఆఫ్ కప్స్ ఇంకాడు తీస్తాను. ఏస్ ఆఫ్ సోర్డ్స్ ఇంకాడు తీసుకుందాం. డెవిల్, డెవిల్ కార్డు ఇంకో కార్డు తీసుకోవాలి. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ బాగుంటాయి. ఒక్కొక్కసారి మధ్యలో ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంటుంది. పది నుంచి పదిహేను మధ్యలో ఊహించిన చిక్కులు, ఊహించిన ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. అప్పటిదాకా బాగానే ఉంటుంది. ఎలాంటి ట్రాపులను, ఎలాంటి మోసాలను పడకుండా చూసుకోండి. ఈ ఉద్యోగాల కోసం వాటి కోసం మన మెసేజ్లు వస్తాయి. మీ ఇంట్లో మీరు యాభై వేలు సంపాదించవచ్చు, ఎనభై వేలు సంపాదించవచ్చు. ఈ మెసేజ్ ఫ్రాడ్ మెసేజ్లు వస్తూ ఉంటాయి. అలాంటి మెసేజ్లు వీటిల్లోనూ కూడా మీరు రెస్పాండ్ అవ్వకండి. ఎంత తెలిసిన వాళ్ళు ఏం చెప్పినా కానీ ఇలాంటి షార్ట్ కట్ ఇన్కమ్స్ వాటికి చూసుకు ట్రాప్లో పడకుండా చూసుకోండి, బాగుంటుంది. కానీ మధ్యలో కొంతమందికి ఈ పది పదిహేను తారీఖుల మధ్యలో ఉద్యోగ భంగం కానీ ఆర్థికమైన నష్టం కానీ ఎదురు జరిగే అవకాశం కొంతమందికి ఉంటుంది, అందరికీ కాదు. దాని ఎఫెక్ట్ లైఫ్ మీద పడకుండా జాగ్రత్తగా మేనేజ్ చేసుకెళ్తారు. మనసు నుండి బాధని, దుఃఖాన్ని అణిచిపెట్టి నలుగురితో కలిసి నవ్వుతో మాస్క్ వేసుకుని కాలం గడపాల్సిన పరిస్థితి కొంతమందికి ఉంటుంది. జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా మేనేజ్ చేసుకోండి. మీరు ఇబ్బంది పడుతున్న విషయం జనం తెలియకుండా మేనేజ్ చేయడం ముఖ్యం. అలా మీరు ఇబ్బంది పడుతున్నారని చెప్తే రెండు రకాలుగా ఉంటుంది. చెప్పకపోతే సహాయం దొరకదు, చెప్తే సహాయం చేసేవాడు మనకెందుకు వచ్చిన బాధ మనమే పడతారు, వీళ్ళు వచ్చి తప్పించుకెళ్ళిపోతారు. చే కొంచెం చేయగలిగిన వాళ్ళు ఎస్కేప్ అయిపోతారు చాలామంది. అందువల్ల ఎవరితో ఎలా ఉండాలో జాగ్రత్తగా మనిషిని బట్టి మనిషిలా ప్రవర్తించాలి. మీరు కొంచెం ప్రాక్టీస్ చేయాలి. దాని ఈ ప్రాక్టీస్ మీకు పది పదిహేను తారీఖుల్లో అవసరం పడుతుంది. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past two of cups, present ten of pentacles, future emperor. మీ గతంలో మీరు ఏదైనా అప్పు ఏదైనా చేసినట్లయితే లేదా ఎవరికైనా సంతకం ఏదైనా పెట్టున్నట్లయితే అది మీరు చూసుకోండి. మీరు మధ్యవర్తిగా ఏమైనా ఉంటే చిట్టికి దీనికి సంతకం పెట్టారా, పేమెంట్ చేస్తున్నారా లేదా చూసుకోండి. చేయకపోతే దాని ఎఫెక్ట్ మీ మీద పడి మీరు పేమెంట్ చేసిన అవకాశం కనబడుతోంది. ఇక్కడ మీకు డెవిల్ కార్డు అదే.
పది పదిహేను తారీఖుల మధ్యలో మీరు గతంలో చేసిన పొరపాట్లు ఏమైనా ఉంటే మీ మీద ఆ ఫైనాన్షియల్ బర్డెన్ పడే అవకాశం ఉంటుంది, జాగ్రత్తగా చూసుకోండి. ప్రజెంట్ కార్డులో టెన్ ఆఫ్ పెంటికల్స్ బాగానే ఉంటుంది, ప్రశాంతంగానే ఉంటారు, ఎటువంటి ఇబ్బందులు ప్రత్యేకంగా ఏమి ఉండవు. ఫ్యామిలీ లైఫ్ హ్యాపీగా ఉంటుంది, ఫ్యామిలీ మెంబర్స్తో కలిసిమెలిసి ఉంటారు, అనుకూల వాతావరణం ఉంటుంది. ఫ్యూచర్ కార్డులో ఎంపరర్ కొంచెం జాగ్రత్తగా ఉండాలి, జీవితాన్ని అనుభవించాలి. అంటే మీ స్థాయి పడిపోకుండా మీరు మెయింటైన్ చేసుకోవాలి, అప్పులు చేయకుండా ఉన్న దాంట్లో సర్దుకుంటూ ఉండి, అలాగని మరీ దిగజారిపోయి ఉండలేం మనం. ఓ పెద్ద ఇండిపెండెంట్ హౌస్లో ఉండేవాళ్ళు two bedroom two single bedroom ఇంట్లోకి షిఫ్ట్ అయిపోలేరు కదా, సడన్గా వెళ్ళిపోయే పరిస్థితి బాగాలేదని. అలాంటి పరిస్థితి రాకుండా ముందే జాగ్రత్తగా ఉండాలి, స్థాయి పడిపోకుండా మెయింటైన్ చేసుకోవాలి. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కుటుంబపరంగా నైట్ ఆఫ్ పెంటికల్స్, సామాజికంగా ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్. కుటుంబపరంగా ఎటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు. ఫ్యామిలీ మెంబర్స్ సహ సహాయ సహకారాలు కానీ ఇవన్నీ కూడా అనుకూలంగానే ఉంటాయి, అన్నీ కూడా బాగానే ఉంటుంది. చెప్పుకోదగిన ఇబ్బందులు చిక్కులు ఏం ఉండవు. సామాజికంగా మీకు కొంత ఒత్తిడి ఉంటుంది. మీకు చెప్పిన డెవిల్ కార్డు ఇక్కడ మీకు పాస్ట్లో టూ ఆఫ్ కప్స్ వచ్చాయి కదా, అందువల్ల సమాజానికి కొంత ఒత్తిడి ఉంటుంది. ఏదైనా ఫైనాన్షియల్ మ్యాటర్లో ఏదైనా మీరు ఎవరికైనా సలహాలు సంప్రదింపులు చేసి ఏమైనా సంతకాలు పెట్టారో చూసుకోండి, లేకపోతే ఇబ్బంది ఉంటుంది. ప్రతి వాడు నువ్వు అలా ఎందుకు చేసావని చెప్పి అనేవాళ్ళు తప్ప, అయ్యో ఏదో ఇబ్బంది పడింది నువ్వు ఎలా బయటపడతావని మాట్లాడి సానుభూతి చెప్పేవాడి కంటే కూడా నువ్వు అలా ఎందుకు చేసావు, చేయకుండా ఉండాల్సింది, అందరికీ సలహాలు చెప్తా నువ్వు ఎలా తప్పు చేసావు, ఈ మాటలు మాట్లాడతారు. అందువల్ల ఎవరిని పట్టించుకోవద్దు. మీకు సమస్యని మీరే తీర్చుకోవాలి, ఆ రకంగా ఆలోచించుకోవాలి. సమస్య ఏదైనా ఉంటే. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? నైన్ ఆఫ్ కప్స్ బాగుంటుంది, పీస్ఫుల్గా, ఎవరి జోలికి పోరు, మీ జోలికి ఎవరు రారు. ఉద్యోగంలో ఎటువంటి సమస్యలు లేకుండా ప్రశాంతంగా కాలం సాగే అవకాశం కనబడుతుంది. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? టెన్ ఆఫ్ వ్యాండ్స్, ప్రయత్నం చేస్తారు పెద్దగా ఫలితం రాదు, అవకాశం తక్కువ, పదిహేను రోజులు అని చెప్పాలి. ఉద్యోగంలో ఉండి ప్రయత్నం చేస్తున్నా ఫ్రెషర్స్ అని ఎవరైనా కానీ కొంత ఉద్యోగం వచ్చే అవకాశం తక్కువ అనే చెప్పాలి. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? హ్యాంగ్డ్ మీద బాగుంటుంది, అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి బాగుంటుంది. ఎటువంటి ప్రత్యేకమైన చిక్కులు ఇబ్బందులు ఏమి ఉండవు, ప్రశాంతంగా కాలం సాగుతుంది, పర్వాలేదు. ఆర్థికంగా ఎలా ఉంటుంది? టెన్ ఆఫ్ సోర్డ్స్, మీ ఇక్కడ మనకి పాస్ట్లో డెవిల్ కార్డు వచ్చింది కదా ఫస్ట్ కార్డులోను, అలాగే మీకు పాస్ట్ టూ ఆఫ్ కప్స్, ఇక్కడ సొసైటీ అన్నప్పుడు ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చాయి. ఇలాగ మీకు కొంత ఆర్థికమైన ఇబ్బంది తలెత్తే అవకాశము, కొంత ఫోర్స్ఫుల్గా ఇష్టం ఉన్నా లేకపోయినా డబ్బు ఖర్చు పెట్టాల్సిన అవకాశము కనబడుతోంది. కొంచెం జాగ్రత్తగా ప్లాన్ చేసుకోండి. ఫైనాన్షియల్ మ్యాటర్స్లో ఒకసారి కొంచెం అలర్ట్గా ఉండండి. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? ఫోర్ ఆఫ్ పెంటికల్స్, ఇబ్బంది ఏమి ఉండదు, ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉంటారు, మీ పని మీరు చేసుకెళ్తూ ఉంటారు. కొంచెం ప్రయాణాలు ఎక్కువ చేసేవాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ప్రయాణాలు పడి దెబ్బలు తగిలించకుండా చూసుకోండి. తుంటి పాదాలకి దెబ్బలు తగిలే అవకాశం ఉంటుంది ఎక్కువగా ప్రయాణాలు చేసేవాళ్ళు, టూ వీలర్స్ మీద తిరిగేవాళ్ళు వాళ్ళకి. ఈ వేరే ఊరు చిన్న చిన్న పల్లెటూరులో తిరిగే వాళ్ళు షా ఈ ఆటోలో పట్టు కూర్చుంటారు కదా, పడి దెబ్బలు తగిలించిన అవకాశం ఉంటుంది, జాగ్రత్తగా చూసుకోండి. ఇతర ముఖ్యమైన సంఘటన జరుగుతుందా?
ఎంప్రెస్. సమస్యలు ఎన్నున్నా, ఎన్ని ఇబ్బందులున్నా, ఎంత సంతోషంగా ఉన్నా మీకంటూ ఒక చిన్న ప్రపంచాన్ని క్రియేట్ చేసుకుని అందులో మీరు ఉంటారు. మీరు ఎవరి జోలికి మీరు పోరు, మీ జోలికి ఎవరిని రానియరు. ప్రశాంతంగా పీస్ఫుల్ లైఫ్ గడిపే ప్రయత్నం చేస్తారు. అందులో మీరు విజయం సాధిస్తారు. ప్రశాంతంగానే కాలం గడుస్తుందని చెప్పచ్చు. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? సెవెన్ ఆఫ్ వ్యాండ్స్ చెప్తాను. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? స్టార్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? Queen of wands. సంతానపరంగా ఎలా ఉంటుంది? The world. విద్యార్థి పిల్లలకి ఎలాగ ఉంటుంది? హీరోఫాంట్. మగవారికి శారీరక శ్రమ ఎక్కువైపోతుంది. అకస్మాత్తుగా ఊహించని చిక్కులు ఇవన్నీ మీకు చెప్పాక మొదటి మనకి అదే రిపీట్ అవుతుంది. డెవిల్ కార్డు వచ్చింది, ఫైవ్ టూ ఆఫ్ కప్స్ వచ్చింది, ఫైవ్ ఆఫ్ బ్యాండ్స్ వచ్చింది, ఇక టెన్ ఆఫ్ సోర్డ్స్ వచ్చింది. ఇవన్నీ కూడా కొంచెం ఫైనాన్షియల్గా కొంచెం లోడ్, ఊహించని లోడు, ఊహించని చికాకుల్ని క్రియేట్ చేసేటువంటి అవకాశం కనబడుతుంది. కొంచెం జాగ్రత్తగా ఉండండి, శ్రమ తగ్గించుకోండి, మెదడుకు పదును పెట్టండి. సమస్య నుంచి ఎలా బయటికి రావాలి అనే విషయాన్ని మీరు ఆలోచించి వృత్తి ఉద్యోగ వ్యాపారాలు ఎక్కడైనా కానీ ఏదైనా ఇబ్బంది వస్తే ఏ రకంగా మీరు బయటికి సేఫ్గా ఉండాలి అనే విషయాన్ని ఆలోచించుకోండి. ఆడవారు అనవసరం ప్రాధాన్యం దేనికి ఇవ్వద్దు. ఫ్యామిలీ ఫస్ట్, మన ఇల్లు, మన పిల్లలు, మన భర్త, మీ వీళ్ళు ఫస్ట్. పెళ్ళి అయిపోతే అమ్మ నాన్న, పెళ్ళైతే శ్రీవారు, పిల్లలు, అత్తగారు, మామగారు, వీటికే ప్రయారిటీ ఇవ్వాలి తప్ప మిగతా వాటి వీటికి ప్రయారిటీ ఇవ్వద్దు. ఇంట్లో వాళ్ళే చెప్పకుండా మీరు గోల్డ్ కానీ బంగ ఈ డబ్బు కానీ ఫ్రెండ్స్ వారికి అప్పు ఇవ్వడం ఇలాంటి పనులు చేయవద్దు. మాట పడే అవకాశం ఉంటుంది. వైవాహిక జీవితంలో చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి. అనవసర విషయాల్లో గొడవ పెట్టుకోవడము, కొంచెం హెల్త్ ఇష్యూస్ రావడము ఇలాంటివి ఏమైనా ఆడవారికి కనబడుతుంది. మీరు మగవారైతే మీ శ్రీమతికి, మీరు ఆడవారైతే మీకే కొంత అనారోగ్య సూచన కనబడుతుంది. కొంచెం ఆరోగ్య విషయంలో జాగ్రత్త తీసుకోండి. గ్యాస్ట్రిక్ ప్రాబ్లం కానీ, నడుము నొప్పి కానీ, హార్మోన్ ఇంబ్యాలెన్స్ వల్ల కానీ ఇబ్బంది పడే అవకాశం కనబడుతుంది. ఫుడ్ పాయిజనింగ్ జరిగే అవకాశం కూడా కొంతవరకు కనబడుతోంది. జాగ్రత్తగా ఉండండి, బయట ఫుడ్ అయితే తినకండి ఆడవారు ముఖ్యంగా. సంతానపరంగా ఎటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు. సంతానం వృద్ధి కలుగుతుంది. సంతానం మూలంగా ఎటువంటి సమస్యలు చికాకులు ఏమి రావు. అలాగే విద్యార్థి పిల్లలు కూడా బాగుంటుంది. మీ క్యాంపస్ ఇంటర్వ్యూస్ కానీ, లేదా జాబ్స్ కానీ, పెళ్లి సంబంధాలు కానీ, ఏదైనా కానీ ఇంట్లో మీ వల్ల కూడా పేరెంట్స్కి ప్రశాంత వాతావరణం చిక్కే అవకాశం ఉంటుంది. నక్షత్రాల వేరుగా తీసుకుంటే ధనిష్ట మూడు నాలుగు పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? ఫైవ్ ఆఫ్ పెంటికల్స్. శతభిషం వాళ్ళకి ఎలా ఉంటుంది? హై ప్రిస్టస్. పూర్వభద్ర వాళ్ళకి ఎలా ఉంటుంది? Two of wands. ధనిష్ట నక్షత్రం వాళ్ళు కొంచెం కాలాన్ని ఒదిగి ఉండాలి. మనకి ఎంత ఎక్సర్సైజ్ చేసేవాళ్ళు ఎవరైనా కానీ ఓ ఎనిమిది డిగ్రీల టెంపరేచర్లో పది గంటలు నడుస్తుంది, ఐదు గంటలు నడుస్తాను, ఐదు కిలోమీటర్లు నడుస్తుంటే తట్టుకోలేదు శరీరం. మన వయసుకు గౌరవం ఇవ్వాలి, చుట్టుపక్కల మన పరిస్థితులకు గౌరవం ఇవ్వాలి, మిమ్మల్ని మీరు రెస్పెక్ట్ ఇచ్చుకోవాలి. అలాగే ఆర్థిక విషయాల్లో ఈ సమయంలో జాగ్రత్తగా ఉండండి. అలాగే శారీరక శ్రమ ఎక్కువ చేయకుండా చూసుకోండి, సహాయం తీసుకోండి. మీ ఏజ్కి మీరు రెస్పెక్ట్ ఇవ్వండి. ఫిఫ్టీ ప్లస్ ఎవరైనా ఉన్నారంటే కొంత అనారోగ్యం కలిగే అవకాశం ఉంటుంది. ఈ కోల్డ్, చలిలో తిరగడం మూలంగా ఇలాంటి వాటికి కోల్డ్ అటాక్ అంటారు. చెవిలో చలిగాలి వెళ్ళి కొంచెం కన్ను అది ఇలాంటి దెబ్బతినే అవకాశం కొంతమందికి ఉంటాయి ఆరోగ్యపరంగా.
ఫైనాన్షియల్గా సపోర్ట్ కూడా తీసుకోండి. శతభిషం వాళ్ళు మీరు మొహమాటం వదిలిపెట్టాలి. మీకు తెలిసింది మీరు చెప్పాలి, మీకు తెలియనిది మీరు అడగాలి. మొహమాటం పడుతూ వాళ్ళే చూస్తారు, లేదు చూద్దాం ఏమవుతుందో, వెయిట్ చేద్దాం వెయిట్ చేద్దాం అనుకుంటే మంచి అవకాశాలు పోగొట్టుకుంటారు. మనోధైర్యం తెచ్చుకోవాలి, మొహమాటం విడిచిపెట్టాలి. పూర్వభద్ర వాళ్ళు మీరు చేసే పని మీద దృష్టి పెట్టడం మంచిదే, కానీ ఆ మధ్యలో వచ్చే అవరోధాలు ఏవైతే ఉంటాయో వాటిని గుర్తించాలి. టెక్నికల్గా ఆలోచించాలి, లాజికల్గా ఆలోచించాలి. ఫారిన్ ట్రావెలింగ్ చేసే వాళ్ళకి అనుకూలమైన కాలము అయితే డాక్యుమెంటేషన్లో ప్రాబ్లం లేకుండా చూసుకోండి. ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేయాలి ఈ సమయంలో అనుకుంటే, స్థలాలను ఏమైనా కొనాలి అది అనుకుంటే డాక్యుమెంట్స్ సరిగ్గా చూసుకోండి, లేకపోతే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. పరిహారం ఏం చేయాలి? ధనిష్ట వాళ్ళు ఏం పరిహారం చేయాలి? ఫోర్ ఆఫ్ వ్యాండ్స్, ఇంకో కార్డు తీసుకుందాం. డెత్, డెత్ కార్డు ఇంకో కార్డు తీసుకోవాలి. Nine of wands. రాహుగ్రహాన్ని పూజించండి, దుర్గాదేవి ఆరాధన చేసుకోండి. రాహుగ్రహాన్ని పూజించండి, రాహుగ్రహానికి హోమం చేయించుకోండి, దుర్గాదేవి ఆరాధన చేయండి, చేస్తే బాగుంటుంది. అలాగే అమ్మవారికి ఏదైనా టెంపుల్లో ఏ ఏ టెంపుల్ అయినా పర్వాలేదు, వీలైతే కొండ మీద ఉండే అమ్మవారు ఈ పళ్ళు ఇవన్నీ సమర్పించండి. మీ సీజన్లో దొరికే, మీ ఏరియాలో దొరికే పళ్ళు ఒక నాలుగైదు రకాల పళ్ళు, పువ్వులు, గాజులు ఇవన్నీ కూడా అమ్మవారికి సమర్పణ చేయండి. దుర్గాదేవిని పూజించండి, రాహుగ్రహాన్ని ఆరాధన చేయండి. శతభిషం వాళ్ళు ఏం చేయాలి? త్రీ ఆఫ్ వ్యాండ్స్, మీరు భేతాళ రుద్రుని ఆరాధన చేయండి. ఓం తురుతురు భేతాళాయ స్వాహ జపం చేసుకోండి, బాగుంటుంది. పూర్వభద్ర వాళ్ళు ఏం చేయాలి? టెంపరెన్స్, ఇంకో కార్డు తీసుకుందాం. త్రీ ఆఫ్ సోర్డ్స్, ఇంకో కార్డు తీసుకుందాం. Two of pentacles. గరుడ వ్యూహ మంత్రాన్ని జపం చేయండి. గరుడ వ్యూహ మంత్రం జపం చేయడం మూలంగా అనారోగ్యాలు రాకుండా ఉంటుంది. అమృతేశ్వరి అనే మంత్రం, అమృతేశ్వరి మంత్రం ఉంటుంది. శ్రీ విద్యోపాసన చేసేవాడు తెలుస్తుంది. అమృతేశ్వరి మంత్రం జపం చేసుకున్నా కానీ మంచిది. ఈ పరిహారాలను కూడా మనకు ఒకటో తారీఖున జరుగుతున్న లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. శుభం భూయాత్.